హైదరాబాద్లో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు. మధ్యాహ్నం వరకు పూర్తిగా ఎండ ఉన్నది. ఇప్పుడు సడన్ గా సాయంత్రం వర్షం పడేసరికి రోడ్లన్నీ పూర్తిగా జలమయమైన పరిస్థితి చూస్తున్నాము. టైర్లు కూడా మునిగిపోయేంత వర్షం నీటితో రోడ్లన్నీ మునిగిపోయిన పరిస్థితి. ఇటు సోమాజిగూడ, దాంతోపాటుగా కూడా హైదరాబాద్ పలు ప్రాంతాల్లో పడ్డ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రస్తుతం మనము సెక్రటేరియట్ ముందు ఈ లుంబిని పార్క్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నాము. చూడండి, పడిన వర్షానికి వాహనదారులు ఎంత ఇబ్బంది పడుతున్నా పూర్తిగా కూడా ఈ రోడ్లన్నీ కూడా ఇక్కడ జామ్ అయిపోయిన పరిస్థితి. ఇక్కడ నుంచి కూడా చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా నీళ్లలో మునిగిపోవడంతో వాహనదారులు కాస్త చాలా భయపడుతూ వాహనాలను నడపాల్సిన పరిస్థితి. చిన్నపిల్లల్ని వేసుకొని ఆడవాళ్ళు ఇంటికి వెళుతున్న పరిస్థితుల్లో చూడొచ్చు. ఈ బైకర్లు, టూ వీలర్లు ఇబ్బంది పడుతూ వాహనాలను నడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఈ ప్రస్తుతం వర్షం పడ్డ వాతావరణం చూసుకుంటే ఈ బహదూర్పుర ఏరియా, బహదూర్పుర, నాంపల్లి, చార్మినార్ ఈ ప్రాంతాల్లో 76 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. బహదూర్పురలో అత్యధికంగా 76.3% వర్షపాతం నమోదైంది. ఇక ఈ నాంపల్లి ప్రాంతంలో 50 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. సో గత 3-4 రోజులుగా, వారం రోజులుగా పరిస్థితులు చూస్తే వర్షం పడటం, నాలాలు పొంగిపోవటం, వ్యక్తులు అందులో పడి మిస్ అయిన సిచ్యువేషన్స్ చూసాము. 3 రోజుల క్రితం ఏదైతే నాంపల్లి పరిసర ప్రాంతాల్లో నాలాలో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుపోయారు. 70 కిలోమీటర్ల దూరంలో ఈరోజు అర్జున్ అనే ఒక వ్యక్తి మృతదేహం లభించింది. సో ఇటువంటి భయానక పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఏ చిన్నపాటి వర్షం వచ్చినా కూడా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్, దాంతోపాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రివ్యూ నిర్వహిస్తున్నారు. పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వారం రోజుల పరిధిలో ముగ్గురు నలుగురు నాలాలో కొట్టుకుపోయిన పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. దాంతోపాటుగా కూడా ఇటు జిహెచ్ఎంసీ, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, హైడ్రా టీంలు, దాంతోపాటు విద్యుత్ అధికారులు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా పనులు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు.